హాయ్ అండి, ఈరోజు మీకోసం మనసిచ్చి చూడు Part 5. మరి కథలోకి వెళ్తే కళ్యాణ్ కాల్ చేసి, బావా మీరు ఈరోజు ఇంటికి రండి భోజనానికి అంది. కానీ నా వైఫ్ ఇక్కడ లేదు సమీరా, ఇద్దరం కలిసి ఇంకోసారి వస్తాంలే అన్నాడు. నో బావా, తనతో మళ్ళీ రావచ్చు, నువ్వు అత్తయ్య మామయ్య రండి అంది. సరే సమీరా వస్తామన్నాడు. భోజనానికి చాలా ఏర్పాట్లు చేస్తూ ఉంది. అది గమనించిన ఉమాగారు, ఎవరు వస్తున్నారు సమీరా అంది. మా బంధువులు వస్తున్నారు అత్తయ్య, అందుకే అంది. గౌతమ్కి తెలుసా వాళ్ళు వచ్చేదని అడిగింది. లేదత్తయ్యా, నేను వెళ్ళి చెప్పి వస్తాను, ఉండండి అని గదిలోకి వెళ్తుంది. ఏమండి అంటుంది. చెప్పు సమీరా, ఏమైనా కావాలా అంటాడు. లేదు, కాసేపట్లో మా బావ వాళ్ళ ఇంటికి వస్తున్నారు, మీకు ఓకే కదా అంది గౌతమ్ని గమనిస్తూ. ఓకే రానివ్వు, కానీ ఎవరు అన్నాడు. కళ్యాణ్ మా బావ వాళ్ళు అంది. గౌతమ్ మొహం ఒక్కసారిగా ఎర్రగా అయిపోయింది. ఏ ఊరు మీ బావ వాళ్ళదే అన్నాడు. ఇక్కడే బావా, హైదరాబాద్కి దగ్గరలో ఉంటారు. సరే సమీరా రానివ్వు, నాకు కొంచెం పని ఉంది, బయటికి వెళ్తున్నానన్నాడు. వాళ్ళు వస్తున్నారు కదా, ఇప్పుడు మీరు బయటికి వెళ్తే ఏం బాగుంటుంది చెప్పండి అంది. త్వరగా వచ్చేస్తాను, కొంచెం ముఖ్యమైన పని ఉంది అన్నాడు. సరే అండి త్వరగా రండి అంది. నువ్వు జాగ్రత్తగా ఉండు ఇంట్లో, బాయ్ అని బయటకు వచ్చాడు. 11 ఆ సమయానికి కళ్యాణ్ ఫ్యామిలీ వచ్చింది గౌతమ్ వాళ్ళ ఇంటికి. హ్యాపీగా వెళ్ళి అందరినీ పలకరించింది. బాగున్నావా బావా అంది. చాలా బాగున్నాను సమీరా, నువ్వెలా ఉన్నావు, మీ ఆయన ఎక్కడా అని అడిగాడు. పని ఉండి బయటికి వెళ్ళారు, వచ్చేస్తారు, బావా రండి మీరు అని లోపలికి తీసుకుని వెళ్ళింది అందరినీ. ఫ్యామిలీ అంతా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. మధ్యాహ్నం భోజనాలు కూడా అయ్యాయి. 2 గంటలకు ఆ ప్రాంతంలో వచ్చాడు గౌతమ్. రావటం అందరినీ పలకరించాడు. సమీరా వాళ్ళ అత్తయ్య మామయ్యను కళ్యాణ్ను పరిచయం చేసింది. అగ్నిగుండంలా గౌతమ్ గుండె మండిపోతుంది. హలో బ్రదర్ అన్నాడు. హాయ్ అని చెప్పి సమీరా భోజనం పెట్టు అన్నాడు. తినేసి తన గదిలోకి వెళ్ళి మధుకు కాల్ చేశాడు. నువ్వు గొడవ పడవద్దు బావా, తను చాలా దారుణమైన మనిషి అంది. ఇన్ని రోజులు వేరు, ఇప్పుడు వేరు మధు, నువ్వు ఉండు, నేను చూసుకుంటాను వాడి సంగతి, టైంకి తిని ఆరోగ్యం జాగ్రత్తగా మధు అని ఫోన్ కట్ చేశాడు. హాల్లోకి వచ్చి కళ్యాణ్, మీకు పెళ్ళి అయిందని సమీరా చెప్పింది, మరి మీ వైఫ్ని తీసుకొని రాలేదా అని అడిగాడు.
లేదు గౌతమ్, తను కొంచెం బిజీగా ఉంది, అందుకే ఇప్పుడు రాలేదు అన్నాడు. అవునా, ఏ ఊరమ్మాయి అన్నాడు. వీడికేంటి నా వైఫ్ మీద అంత ఆసక్తి అనుకుని తను ఇక్కడ లేదు, వేరే ఊర్లో ఉంది అన్నాడు. అదే ఏ ఊరు కళ్యాణ్ అడిగాడు సూటిగా. హైదరాబాద్ అన్నాడు. సరే, ఈసారి తప్పకుండా మీ వైఫ్తో ఇంటికి రావాలి. తప్పకుండా వస్తాను. సరే కళ్యాణ్, బయట బాల్కనీలో కూర్చుని మాట్లాడుకుందాం పదా అన్నాడు. ఈయనకి బావతో ఏంటి మాటలని ఒక కంట కనిపెడుతూనే ఉంటుంది సమీరా. బయట ఇద్దరు కూర్చుంటారు. సమీరా వీళ్ళకి తెలియకుండా వీళ్ళ మాటలు వింటుంది. అవును కళ్యాణ్, మీరు ఎక్కడ వర్క్ చేసేది అడిగాడు సూటిగా. అమెరికాలో అన్నాడు. సరే, మీ వైఫ్ కూడా అక్కడే వర్క్ చేస్తారా? అవును, అయినా అప్పటి నుంచి చూస్తున్నాం, ఎందుకు పోలీసులు అడిగినట్లు అడుగుతున్నారు? ఎందుకా అని పైకి లేచి కాలర్ పట్టుకుని, నీ గురించి తెలియని వాళ్ళకి నువ్వు మంచోడివి కావచ్చు, కానీ నువ్వేంటో నాకు బాగా తెలుసు, అసలు మనిషివేనా అన్నాడు. హలో హలో ఆగండి, అసలు ఎవరు అనుకొని ఏం మాట్లాడుతున్నారు? సమీరా ఇదంతా చూసి టెన్షన్ పడుతుంది. తెలుసు కళ్యాణ్ నీవెవరో, నా మరదలిని నా మీద పగతో ప్రేమించి పెళ్లి చేసుకుని మధు జీవితాన్ని నాశనం చేశావు. అలాంటిది నిన్ను చూసి ఎవరో ఏంటో అనుకొని ఎందుకు పొరపడతాను చెప్పు అన్నాడు చాలా కోపంగా. కళ్యాణ్కి చెమటలు పట్టాయి. చెమటలు తుడుచుకొని ఓహో అంత తెలిసిపోయిందా అన్నాడు వెటకారంగా. తెలియకపోతే మధుని చంపేవాడివా? నా భార్య నా ఇష్టం, నీకెందుకురా మధ్యలో? నీ భార్య కంటే ముందు తను నా మర్దల్రా. అసలు నా మీద నీకు అంత పగ ఏంటి అసహనంగా అడిగాడు. పగ కాదు, నువ్వంటే కోపం, అసహ్యం, ద్వేషం అన్నాడు. అదే ఎందుకు? ఎందుకంటే సమీరాన్ని ప్రేమించాను, తన కోసమే మంచి జాబ్లో సెటిల్ అయ్యాను, పెళ్లి చేసుకోవాలనుకున్నాం, టైంకి బలవంతంగా పెళ్లి చేసుకున్నావు. నీకు తన మీద ఏ హక్కు ఉందని అలా చేశావు చెప్పు? పెళ్లి అంటేనే ఇష్టం లేని నేను తనని మొదటి చూపులోనే ప్రేమించాను. కానీ నాకు పెళ్లి మీద ఉండే అభిప్రాయం వల్ల తనని దూరం పెట్టాను. కానీ తెలుసుకున్నాను, తనని ప్రేమించాను, అంతేగాని నీలా వేధించలేదు అన్నాడు. ఇది అంతా వింటున్న సమీరాకి చాలా ఏడుపు వస్తుంది. అసలు ఏం జరిగిందో ఏమో అని టెన్షన్ ఒక పక్క, అనవసరంగా గౌతమ్ని అనుమానించినందుకు బాధ ఒకవైపు. నీ వల్ల పాపం రా మధు చాలా బాధపడుతుంది, ఎన్నో కష్టాలు పడి ఇక్కడికి వచ్చింది, అయినా తనని పెళ్లి చేసుకుంది మరి ఇంతలా బాధ పెట్టడానికా? మర్యాదగా నీ తప్పు తెలుసుకుని మధుని బాగా చూసుకో, లేదు అంటే నాలో ఇంకో మనిషిని చూడాల్సి వస్తుందన్నాడు.
బెదిరిస్తున్నావా అన్నాడు. బెదిరింపు కాదు, బంధం గురించి చెప్తున్నాను. తనిప్పుడు వట్టి మనిషి కూడా కాదు. కనీసం నీ బిడ్డ మీద కూడా నీకు ప్రేమ లేదా అన్నాడు. అవన్నీ నీకెందుకు? అయినా నాకంటే ఎక్కువ ఆలోచిస్తున్నావు. నీకు తనకి ఏమైనా? చెంప చెల్లుమనిపించాడు. ఇంకొక మాట తప్పుగా వచ్చినా నీకు ఈ భూమి మీద ఇవే ఆఖరి క్షణాలన్నాడు. ఏ ధైర్యం ఉంటే నా మీద చేయి చేసుకుంటావు అన్నాడు కళ్యాణ్. నోట్లో నుంచి ఇంకొక మాట వచ్చినా నీ నోరు పనిచేయదు, జాగ్రత్త అన్నాడు గౌతమ్. అప్పుడే అక్కడికి సమీర రావటం ఇద్దరు గమనించి ఏమీ జరగనట్టు ఉన్నారు. అత్తయ్య పిలుస్తున్నారు మిమ్మల్ని అంది. బాబు గౌతమ్, సమీరాకి ఇప్పుడు 5వ నెల కదా, సీమంతం చేయాలనుకుంటున్నాము. రేపు మీరు అమెరికా వెళ్తున్నారట కదా. ఈరోజు పూజారి గారితో మాట్లాడాను. మా అన్నయ్య వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు అంది. సరే అత్తయ్య, మీ ఇష్టం, నేను కావలసిన ఏర్పాట్లు చేస్తాను అని బయటికి వెళ్తాడు. సాయంత్రంకి అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉంటే పాపం మధుకు కూడా సీమంతం మీద ఆశ ఉంటుంది కదా, ఎవరు లేకుండా అక్కడ ఒకటే ఎన్ని కష్టాలు పడుతుందో ఏంటో. చాలా బాధపడ్డాడు గౌతమ్. ఎంతో గ్రాండ్గా ఫంక్షన్ జరుగుతున్న సమీరా మైండ్లో వాళ్ళ ఇద్దరి సంభాషణ తిరుగుతూ ఉంది. అసలు కళ్యాణ్ బావా మధు భర్తనా? మధుని చాలా తప్పుగా అనుకున్నాను అని తన మీద తనకి కోపం వస్తుంది. సమీరా వాళ్ళ భర్త వచ్చి నలుగు పెడుతున్నప్పుడు గౌతమ్ మీద తన ప్రేమను కన్నీళ్లతో చూపించింది. తన కాళ్లకు నమస్కారం చేసుకుని నన్ను క్షమించండి అంది. సమీరాను కౌగలించుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత భోజనాలు చేసి అందరూ రిలాక్స్ అవుతున్నారు. మధు వాళ్ళమ్మ గౌతమ్ లగేజ్ సర్దుతున్నారు రేపు వెళ్ళటానికి. కళ్యాణ్ని అడగాలనుంది కానీ సమీరా ఎందుకు ఇలా చేశావని, కానీ తనకంతా తెలిసిపోయిందని తెలిస్తే ఏం చేస్తాడో అని ఏమీ తెలియనట్టుగా ఉంది. గదిలోకి వెళ్ళి గౌతమ్ని వెనక నుంచి కౌగిలించుకొని మధు గురించి అంత బాధ తెలిసి కూడా ఎందుకండి ఏమీ తెలియనట్టు ఉన్నారు అంది. తనని ముందుకు తీసుకొని చేతిలో చెయ్యి వేసి, నీకు ఇలాంటి సమయంలో ఏ ఇబ్బంది కలిగించడం నాకు ఇష్టం లేదు సమీరా, అందుకే నువ్వు నన్ను మధుని అనుమానిస్తున్నావని తెలిసినా ఏమీ అనలేదు అన్నాడు. నన్ను క్షమించండి, చాలా తప్పుగా అనుకున్నాను మీ గురించి అంది. పర్లేదు కానీ రేపటి నుంచి జాగ్రత్తగా ఉండు సమీరా, సమయానికి తిను, సమయానికి మందులు వేసుకో, ఎక్కువగా ఆలోచించకు అన్నాడు. నన్ను ఇక్కడ చూసుకోవటానికి మా అమ్మా నాన్న, అత్తయ్య మామయ్య అందరూ ఉన్నారండి, మీరు నా గురించి ఎక్కువ ఆలోచించకండి అంది. మధుని ఇక్కడికి తీసుకుని వచ్చేయండి, ఎలాగైనా తనని ఒప్పించి. నాకు తనని ఇక్కడికి తీసుకురావాలని ఉంది కానీ సమీరా మీ బావ ఏ టైంలో ఏం చేస్తారని కొంచెం టెన్షన్గా ఉంది.
పాపమండి, మధు అక్కడ ఒంటరిగా ఎంత నరకం అనుభవిస్తుందో తలుచుకుంటేనే చాలా బాధగా ఉంది అంది. ఎలాగైనా మా బావ మనసు మార్చే ప్రయత్నం నేను చేస్తాను. మీరు మధుని ఇక్కడికి తీసుకుని వచ్చేయండి. తను ఆల్రెడీ ఒక బిడ్డను పోగొట్టుకున్నది చాలు అంది బాధగా. సమీరా, ఇవన్నీ నేను చూసుకుంటాను, నువ్వేమీ టెన్షన్ పడకు. అమ్మా నాన్నలకు ఈ విషయాలు ఏమీ తెలియకూడదు. అత్తయ్యకు కూడా చెప్పకూడదు. కానీ మధుని తప్పుగా చూడకూడదు కాబట్టి అత్తయ్యకి నేను అర్థమయ్యేలా చెబుతాను అన్నాడు. నువ్వు జాగ్రత్త, ఏ అవసరం ఉన్న జగదీష్కి ఒక ఫోన్ చేయి చాలు అన్నాడు. సరే నువ్వు వెళ్ళి పడుకో సమీరా, నాకు కొంచెం పని ఉంది, గంటలో వస్తాను. సరే అండి, జాగ్రత్తగా వెళ్ళిరండి. గౌతమ్ సమీరా కోసం షాపింగ్ చేయడానికి వెళ్ళాడు. తనకు కావలసిన బట్టలు, పండ్లు, అవసరమైన వస్తువులు కొనుక్కొని వచ్చాడు. వచ్చేలోపు తను ప్రశాంతంగా నిద్రపోతుంది. అన్నీ కబోర్డ్లో సర్ది స్నానం చేసుకుని వచ్చి పడుకున్నాడు. ఉదయం 9 గంటలకు ఫ్లైట్ అన్నీ రెడీ చేసుకుని బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నారు. సమీరా ఎయిర్పోర్ట్ వరకు వస్తాను అంది. కానీ వద్దు, ఈ టైంలో జర్నీ చేయటం అంత మంచిది కాదు అన్నాడు. సరే అండి, జాగ్రత్త, పిన్ని గారిని జాగ్రత్తగా చూసుకోండి అంది. సరే సమీరా, వెళ్ళి వస్తాను. అమ్మా నాన్న మీరు జాగ్రత్త, అత్తయ్య మామయ్య సమీరాని జాగ్రత్తగా చూసుకోండి అన్నాడు. అలాగే బాబు, మీరు వెళ్ళిరండి అన్నారు అందరూ. అన్నయ్య వెళ్ళి వస్తాను అంది. అలాగే మమత, మధుని జాగ్రత్త, మనకి కోపం ఏమీ లేదు అని చెప్పు అన్నాడు ప్రతాప్ గారు. సరే అన్నయ్య, సరే వదిన, వెళ్ళి వస్తామని చెప్పి బయలుదేరారు. మధ్యలో జగదీష్ కాల్ చేసి త్వరగా రండిరా అన్నాడు. ఇప్పుడే స్టార్ట్ అయ్యాంరా అన్నాడు. సరే త్వరగా రండి. అలాగే రా, బాయ్. ఇక్కడ సమీరా వాళ్ళు వెళ్ళటం కళ్యాణ్తో మాట్లాడింది. బావా మీ పెళ్లి ఫోటో చూపించండి అంది. కళ్యాణ్ వెంటనే ఆ ఫోన్ పోయింది సమీరా, ఇంట్లో పెన్ డ్రైవ్లో ఉన్నాయి, ఇంటికి వెళ్ళాక సెండ్ చేస్తానన్నాడు. సరే బావా, ఏమైనా విశేషమా అంది. అదేం లేదు సమీరా అన్నాడు. నువ్వెంత దుర్మార్గుడు బావా, అస్సలు నమ్మలేకపోతున్నాను. నువ్వేనా ఇది తన మనసులో అనుకుంది. అవును సమీరా, మీ ఆయన ఎక్కడికి వెళ్ళాడు అంది. అమెరికా వెళ్తున్నారు మా చెల్లిని తీసుకురావడానికి అంది. కళ్యాణ్లు కంగారు చూసింది. ఎప్పుడు వస్తారు అంది. ఏమో తెలియదు అంది. సమీరా ఏంటి తేడాగా మాట్లాడుతుంది అనుకున్నాడు. ఇప్పుడు ఏం చేయాలి, అందరికీ నేను మధుభర్త అని తెలిస్తే ఏం చేస్తారో ఏంటో అనుకున్నాడు. కళ్యాణ్ వాళ్ళ అమ్మ నాన్నకు కూడా తెలియదు మధు వాళ్ళ కోడలని. ఎవరో అమ్మాయి అనుకున్నారు.
కొడుకింత వెధవా అని తెలిస్తే వాళ్ళు అస్సలు తట్టుకోలేరు. బావా ఒక్కసారి మీ వైఫ్కి కాల్ చేయి బావా అంది. ఎందుకు సమీరా, ఇప్పుడు తన ఆఫీస్కి వెళ్ళి ఉంటుంది. సరే మేము ఇంక బయలుదేరుతామన్నాడు. ఎందుకు బావా, అప్పుడే ఉండండి కొన్ని రోజులు అంది. లేదు సమీరా, వెళ్ళాలి. సరే బావా అంది. సమీరాకి కళ్యాణ్ని చూస్తుంటే చాలా అసహ్యంగా ఉంది. కానీ తనని మార్చి మధు కాపురం నిలబెట్టాలని ప్రయత్నం చేస్తుంది. 2 రోజుల తర్వాత మధు వాళ్ళ అమ్మ బావ కోసం ఎదురు చూస్తూ ఉంది ఎయిర్పోర్ట్లో. కాసేపట్లో వస్తారనగా మధుకి ఒక కాల్ వస్తుంది. ఆ ఫోన్ కళ్యాణ్ నుంచి రావటం మధుకి చాలా భయం వేసింది. మధు ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఎన్నిసార్లు చేస్తున్నా స్క్రీన్ చూస్తూ ఉంది. మెసేజ్ చేశాడు, మర్యాదగా ఫోన్ ఎత్తని. చూసి సమాధానం ఇవ్వలేదు. కళ్యాణ్కి చాలా కోపం వస్తుంది. 36 గంటల ప్రయాణం తర్వాత మమతా గారు గౌతమ్ మధుని చూడ్డం చాలా బాధతో కూడిన సంతోషం వచ్చేసింది. ఎందుకు మధు ఇలా చేశావు? మీ మామయ్య ఏరి కోరి చాలా మంచి సంబంధం చూశారు. అందరి పరువు తీసి వచ్చేసావు ఎందుకు తల్లి? నువ్వేం చేసిన కారణం ఉంటుంది కానీ మాకు చెప్పలేనంత కారణం ఏంటి అది? వెంటనే గౌతమ్ అందుకుని, అత్తయ్య ఇప్పుడే కదా వచ్చింది, ఇంటికి వెళ్ళాక అన్నీ మాట్లాడుకుందాము, ముందు ఇంటికి పదండి అత్తయ్య. సరే గౌతమ్. అవును మధుని స్టమక్ ఎందుకు కొంచెం పెద్దగా కనిపిస్తుంది? డైటింగ్ చేస్తావు కదా, మళ్ళీ ఏంటి మధు ఇది అంది. ఏం సమాధానం చెప్పాలో తెలియక, ఈ మధ్య ఎక్కువ తింటున్నానులే అమ్మా, నువ్వు రా రా బావా, మళ్ళీ చలి ఎక్కువ అవుతుంది అంది. అందరు ఇంటికి వెళ్ళారు. 2 రోజులు జెట్ లాగ్ తర్వాత కొంచెం ఫ్రీ అయ్యారు. అప్పటి నుంచి మధుని గమనిస్తూనే ఉంది మమత. అప్పుడప్పుడు వాంతులు చేసుకోవటం, కళ్ళు తిరిగి పడటం, నీరసంగా కనిపిస్తుంది. పని ఒత్తిడి వల్ల అయి ఉంటుంది అని అనుకుంది. ఇక్కడ సమీర కళ్యాణ్కి కాల్ చేసింది. బావా ఎక్కడ ఉన్నావని. ఇంట్లో ఉన్నాను సమీరా, ఏంటి విషయం అన్నాడు. ఏమీ లేదు బావా, కొంచెం బయటికి వెళ్ళాలి, నువ్వు ఫ్రీగా ఉంటే తీసుకుని వెళ్తావేమో అని కాల్ చేశాను అంతే అంది. మధ్యాహ్నం కొంచెం ఫ్రీ అవుతాను, ఇంటికి వస్తానులే అన్నాడు. సరే బావా అని కాల్ కట్ చేసింది. బావా కళ్యాణ్ కాల్ చేశాడు అంది. ఎందుకు మధు, ఏంటి విషయం అన్నాడు. ఏమో బావా తెలియదు, నేను ఫోన్ లిఫ్ట్ చేయలేదు అంది. మంచి పని చేశావు మధు, పద భోజనం చేద్దాం. ఈ విషయాలు నువ్వేం పెద్దగా పట్టించుకోకు, నేనున్నాను నీకే సమస్య రాకుండా చూసుకోవడానికి అన్నాడు. Thank you బావా, సమీరాకి తోడుగా ఉండవలసిన టైంలో నాతో ఉండవలసి వచ్చింది అంది. పర్లేదు మధు, అసలు సమీరా నిన్ను ఇండియాకి తీసుకొని రమ్మని చెప్పింది, చాలా బాధపడుతుందన్నాడు.
నువ్వు చాలా అదృష్టవంతుడి బావా, సమీర లాంటి అమ్మాయి నీకు భార్యగా రావటం అంది కొంచెం బాధతో కూడిన స్వరంతో. బాధపడకు మధు, కళ్యాణ్ నీ కాళ్ళ దగ్గరకు వచ్చే రోజులు త్వరలోనే ఉన్నాయన్నాడు. ఏమో బావా, తనలో మార్పు వస్తుందని నాకైతే ఏ నమ్మకం లేదు. మధు, వాడికి నీ మీద ప్రేమ ఉంది కానీ వాడి మరదలిని నేను చేసుకున్నానని ఇలా ప్రవర్తిస్తున్నాడు. అహంకారం అడ్డుగా వస్తుంది కాబట్టి వాడికి నీ ప్రేమను చూసే అదృష్టం లేదు మధు. నువ్వేం బాధపడకు. ఈ విషయం అత్తయ్యకు చెప్పాలి మధు, లేదంటే తర్వాత చాలా బాధపడవలసి వస్తుందన్నాడు. వద్దు బావా, అమ్మకు తెలిస్తే తను తట్టుకోలేదు అంది. కానీ ఎన్ని రోజులు ఇలా దాయటం మధు, రేపు 9వ నెలలు పూర్తయిన తర్వాత అయినా తెలియాలి కదా మధు అన్నాడు. చూద్దాం బావా, ఇప్పుడైతే చెప్పకు, పదా భోజనం చేద్దామంది. సరే పదా. సమీరా కాల్ చేసి బయట ఉన్నాన్రా అన్నాడు. ఇంట్లోకి రా బావా, పర్లేదు అంది. వాళ్ళ అత్తయ్య మామయ్యకు చెప్పేసి బయటికి వెళ్ళారు. దారి పొడవునా గౌతమ్ గురించి చెప్తూ ఉంది. చాలా మంచి మనిషి, భార్యను చాలా బాగా అర్థం చేసుకుంటాడు అని. ఇవన్నీ నాకెందుకు చెప్తున్నావు సమీరా అన్నాడు. బావా, నీకు మీ వైఫ్కి ఏమైనా గొడవలు ఉంటే కూర్చొని మాట్లాడుకుంటే సరిపోతుంది కదా బావా అంది. ఇప్పుడు మా మధ్య గొడవలు ఉన్నాయని ఎవరు చెప్పారు సమీరా అని అడిగాడు. బావా, నాకేమీ తెలియదని అనుకోవద్దు. నువ్వు మధుని పెళ్లి చేసుకున్నావని తెలుసు. నీ వల్ల తను చాలా బాధపడిందని తెలుసు. ఒక బిడ్డని నీ వల్ల తను కోల్పోయిందని కూడా తెలుసు అంది. సడన్ బ్రేక్ వేశాడు. సమీరా, ఇవన్నీ అన్నాడు. మధు నా భర్త వాళ్ళ మరదలు. నువ్వు నన్ను పెళ్లి చేసుకోలేకపోయావని గౌతమ్ మీద పగతో ఇదంతా చేశావని అన్నీ తెలుసు బావా. ఎందుకు ఇలా చేశావు బావా అని నిలదీసింది. ఎందుకంటే అది అంతా నీ మీద ప్రేమతోనే చేశాను కాబట్టి అన్నాడు. ప్రేమ ఏంటి బావా, ఎప్పుడైనా నాకు చెప్పావా నన్ను ప్రేమిస్తున్నానని అంది. చెప్పకపోతే ఏంటి సమీరా, నా మరదలే కదా, ఎక్కడికి పోతుందనుకున్నాను. కానీ వాడెవడో వచ్చి నిన్ను బలవంతంగా చేసుకుంటే అది పెళ్ళెలా అవుతుంది అన్నాడు. ప్రేమించి చేసుకున్న బలవంతంగా చేసుకున్నా ఒక్కసారి ఆడపిల్ల మెడలో మూడు ముళ్ళు పడితే ఇంకొకరి జీవితంలో స్థానం ఉండదు బావా, కట్టుకున్న భర్తకు తప్ప. సరే, ఆయన బలవంతంగా చేసుకున్నారంటున్నావు, మరి నువ్వు చేసింది ఏంటి చెప్పు బావా. ఆయన బలవంతంగా చేసుకుని ఉండవచ్చు, కానీ నీలా మోసం చేసి అయితే మాత్రం నన్ను చేసుకోలేదు.
పెళ్లి మీద సరైన అభిప్రాయం లేక, నాతో ఉండలేక ఏవో కొన్ని మనస్పర్ధలు మా మధ్య వచ్చి ఉండవచ్చు. కానీ ఇంతవరకు ఒక్కసారి కూడా ఆయన నా పట్ల నీచంగా ప్రవర్తించలేదు అంది. ఇప్పుడేమంటావు? మీరు బాగున్నారు, నా జీవితాన్ని నిలబెడతాను అంటున్నావా అన్నాడు కోపంగా. మధు విలువ తెలుసుకో అంటున్నాను. నువ్వంత చేసి కూడా ఒక్క మాట కూడా ఇంట్లో ఎవరికీ చెప్పలేదు. ఈ సమయంలో తనకి నీ అవసరం ఎంత ఉంటుంది? అయినా నువ్వేం పట్టించుకోవటం లేదు. అసలు నీకేం కావాలి బావా? పాపం మధు, నీ వల్ల తనని గౌతమ్ని తప్పుగా అనుకున్నాను. అన్నీ మనసులోనే భరించింది కానీ నిన్నెక్కడ తక్కువ చేసి మాట్లాడలేదు. ఇప్పటికైనా తన విలువ తెలుసుకో. గౌతమ్ పిన్ని గారు తనని ఇక్కడికి తీసుకొని రావడానికి వెళ్ళారు అంది. ఏం మాట్లాడకుండా మౌనంగా ఉన్నాడు. సరే బావా, నన్ను ఇక్కడ వదిలిపెట్టు, మా అన్నయ్య వస్తారు అంది. నేను పిలవడం వచ్చావు, అదే అవసరం మధుకు కూడా ఉంటుంది అని అర్థం చేసుకోవటం లేదు కదా బావా. సరే జాగ్రత్త, బాయ్ అని వెళ్ళిపోయాడు. గౌతమ్ మధు సరిగ్గా తినడం లేదు, ఏమైందో కనుక్కోరా అంది మమత. నువ్వు కంగారు పడకత్తా, నేను చూసుకుంటాను అన్నాడు. మధు పడుకుని ఉంది. సమీరా నుంచి తనకు కాల్ వచ్చింది. మధు కాల్ లిఫ్ట్ చేసి హలో అంది. హలో మధు, నేను సమీరా అంది. చెప్పు సమీరా, ఎలా ఉన్నావు? ఈ టైంలో ఫోన్ అంది. మాట్లాడాలనిపించింది మధు, అందుకే చేశాను అంది. సరే సమీరా, నీ హెల్త్ ఎలా ఉంది? బాగుంది మధు, నన్ను క్షమించు అంది. హే పర్లేదు, లైట్ తీసుకో సమీరా. లేదు మధు, నేను చాలా తప్పుగా అనుకున్నాను, చాలా అనుమానించాను. నిజం తెలిసిన తర్వాత నా మీద నాకే అసహ్యం వేసింది, చాలా బాధపడ్డాను. అయ్యో సమీరా, ఎందుకు బాధపడ్డం చెప్పు. తల రాత ఎలా ఉంటే అలా జరుగుతుంది, ఇందులో ఎవరి తప్పు లేదు. నువ్వేం బాధపడకు సమీరా. నీ ఆరోగ్యం ఎలా ఉంది మధు? నువ్వు ఇండియాకి వచ్చేయంది. ఏమో చూద్దాం సమీరా, వీలు ఉంటే తప్పకుండా చూస్తాను రావటానికి. నేను ఈరోజు కళ్యాణ్తో మాట్లాడాను మధు అంది సమీరా. ఇంకా ఏం మాట్లాడాలి, ఏం లాభం ఉంది సమీరా? ఆయన టాపిక్ ఏమి నా దగ్గర ఎత్తకు, ఇంకా నాకు అసలు ఓపిక లేదు భరించడానికి అంది. సరే మధు, ఇంకా ఆయన ఏం చేస్తున్నారు అంది. ఒక్క నిమిషం సమీరా, బావకి ఫోన్ ఇస్తాను అంది. సరే మధు. వేరే రూమ్లో నిద్రపోతున్న గౌతమ్ దగ్గరకు వచ్చి ఫోన్ ఇచ్చింది. సమీరా లైన్లో ఉంది అని. హా సమీరా, చెప్పు, ఎలా ఉన్నావు? అమ్మా నాన్న ఎలా ఉన్నారు అంది. అందరూ బాగున్నారండి, ఇప్పుడే నిద్రలేచాను అంది.
ఇక ఏంటి విషయాలు, ఆరోగ్యమంతా ఓకే కదా అన్నాడు. అంతా ఓకే, కానీ మీరు ఇండియాకి వచ్చేటప్పుడు తప్పకుండా మధుని కూడా తీసుకొని రండి, తను ఒంటరిగా అక్కడ వద్దు అంది. ఆ సమీరా, అదే చూస్తున్నాను, అత్తయ్యకు ఇంకా విషయం చెప్పలేదన్నాడు. ఏదో ఒకటి నచ్చ చెప్పి తీసుకురండి అంది. సరే సమీరా, జాగ్రత్త, ఇక్కడ చాలా కూల్గా ఉంది, నిద్ర వస్తుంది. సరే అండి, గుడ్ నైట్, లవ్ you అండి. Love you Sameera. Gautam phone పెట్టేశాక మధు ఫోన్ స్క్రీన్ మీద కళ్యాణ్ ఫోటో వాల్పేపర్గా ఉంది. అంటే మధు మనసులో ఇంకా కళ్యాణ్ ఉన్నాడు. సో ఎలాగైనా ఆ ఇద్దరిని కలపాలనుకున్నాడు. మధుకి ఫోన్ ఇచ్చేసి తన గదిలోకి వచ్చి పడుకున్నాడు. సమీరా బాగా గుర్తుకు వస్తుంది తనకి. మధు జీవితాన్ని నిలబెట్టాలి, అత్తయ్యకు విషయం నెమ్మదిగా చెప్పాలి అని ఎన్నో ఆలోచనలు, ఎప్పటికో గాని నిద్రపట్టలేదు. ఇక్కడ మధు కూడా కళ్యాణ్ని తలుచుకుని చాలా బాధపడుతుంది. ఒక నెలలో ఎంత ప్రేమ చూపించావు కళ్యాణ్, దగ్గరగా ఉండవలసిన టైంలో దూరంగా ఉంటున్నావు. మా బావ బంగారం కళ్యాణ్, అందుకే నా జీవితం కోసం ఇంత దూరం వచ్చాడు. ఒక్కసారి నిన్ను చూడాలనిపిస్తుంది కళ్యాణ్, నీ కాల్ లిఫ్ట్ చేసే ధైర్యం నాకు లేదు. కళ్యాణ్ ఫోటో చూస్తూ ఏడుస్తూ అలాగే నిద్రపోయింది. ఎవరి అబ్బాయి? ఇక్కడికి వచ్చే ముందు రోజు ఇంట్లో చూశాను. మధుకు ఎలా పరిచయం? వాల్పేపర్గా ఎందుకు పెట్టుకుంది? తనలో కూడా ఈ మధ్య చాలా మార్పు వస్తుంది. విషయం ఏందో ఉంది. తప్పకుండా గౌతమ్కి విషయం తెలిసి ఉంటుందనుకొని వెంటనే గౌతమ్ని నిద్రలేపడానికి వెళ్ళింది. గౌతమ్ నిద్రలే, నిన్ను ఒకటి అడగాలి అంది. ఏంటత్తా, మార్నింగ్ మాట్లాడదామన్నాడు. కాదు, నువ్వు ముందు లేరా అంది. సరే చెప్పత్తా, ఏంటి అన్నాడు. ఇక్కడ కాదు, బయటకు రా, బాల్కనీలోకి అని తీసుకుని వెళ్ళింది. సూటిగా ఫోటో చూపించి ఎవరి అబ్బాయి, మధుకి అబ్బాయికి ఏంటి సంబంధం అంది. దెబ్బకి నిద్ర మబ్బు వదిలింది గౌతమ్కి. అత్త, విషయం నీకు అప్పుడే చెప్పాలనుకున్నాను, కానీ నువ్వు బాధపడతావని మధు చెప్పవద్దు అంది. ఏమైంది చెప్పురా, నా బిడ్డను ఎప్పుడు ఇంత డల్గా చూడలేదు. వచ్చినప్పటి నుంచి తనలో సంతోషం లేదు, ఏదో కోల్పోయిన బాధ బాగా కనిపిస్తుంది అంది. గౌతమ్ జరిగిందంతా చెప్తాడు. అంతే, ఒక్కసారిగా ఆమె ఏడుస్తూ కింద కూర్చుంది.
అత్తయ్య మీరిలా మాట్లాడతారని తను చెప్పొద్దు అంది. మీకు తెలుస్తుందని తెలిస్తే తను చాలా బాధపడుతుంది అత్తయ్య, మీరు లేవండి పైకి అన్నాడు. నా బిడ్డకు ఇంత కష్టం వస్తుందని అస్సలు అనుకోలేదు గౌతమ్. మనకొక్క మాట కూడా చెప్పకుండా ఎంత నరకం అనుభవించిందో తలుచుకుంటేనే గుండె పగిలిపోతుంది రామ్. అత్తయ్య ఏమీ కాదు మధుకి, మనమంతా ఉన్నాం కదా, ముందు మీరు లోపలికి పదండి అత్తయ్య అన్నాడు. పైకి లేస్తున్న ఆమె ఒక్కసారిగా కుప్పగూలిపోయింది గుండె పట్టుకొని. అత్త అత్త అంటున్నా పలకలేదు. హార్ట్అటాక్ అనుకొని మధుని ఇబ్బంది పెట్టకూడదని డోర్ లాక్ చేసుకుని వెంటనే వాళ్ళ అత్తయ్యను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాడు. మరి వాళ్ళ అత్తయ్యకు ఏమవుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. నెక్స్ట్ పార్ట్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.